CM Revanth కు ఎక్స్ వేదికగా సవాలు విసిరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇద్దరిపైన విచారణ జరుగుతోంది, లై డిటెక్టర్ టెస్ట్ కు వెళ్లడానికి సిద్ధమా అంటూ రేవంత్ కు ఛాలెంజ్ చేశారు KTR. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఫార్ములా ఈ రేసు కేసులో తాను విచారణకు హాజరవుతారని చెప్పారు KTR. 10 ఏళ్ల క్రితం డబ్బున్న నల్ల సంచితో దొరికిన వ్యక్తి సిద్ధంగా ఉన్నారా అంటూ సెటైర్లు వేశారు. రాష్ట్రం దివాలా తీస్తుందని పదే పదే చెబుతున్న రేవంత్ కోట్లాది ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తున్నారని ప్రశ్నించారు. ఆ ప్రభుత్వాన్ని నడపలేని KTR ఇద్దరిపైన విచారణ జరుగుతోంది, లై డిటెక్టర్ టెస్ట్ కు వెళ్లడానికి సిద్ధమా అంటూ రేవంత్ కు ఛాలెంజ్ చేశారు KTR. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఫార్ములా ఈ రేస్ కేసులో తాను విచారణకు హాజరవుతారని చెప్పారు KTR. 10 ఏళ్ల క్రితం డబ్బున్న నల్ల సంచితో దొరికిన వ్యక్తి సిద్ధంగా ఉన్నారా అంటూ సటైర్లు వేశారు. రాష్ట్రం దివాలా తీస్తుందని పదే పదే చెబుతున్న రేవంత్ కోట్లాది ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తున్నారని ప్రశ్నించారు. ఆ ప్రభుత్వాన్ని నడపలేనప్పుడే కల్లబొల్లి మాటలతో ప్రజల్ని మభ్య పైన విచారణ జరుగుతోంది. లై డిటెక్టర్ టెస్ట్ కు వెళ్లడానికి సిద్ధమా అంటూ రేవంత్ ఛాలెంజ్ చేశారు. రేవంత్ కు ఛాలెంజ్ చేశారు కేటీఆర్. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా ఫార్ములా ఈ రేస్ కేసులో తాను విచారణకు హాజరవుతానని చెప్పుకొచ్చారు కేటీఆర్. 10 ఏళ్ల క్రితం డబ్బున్న నల్ల సంచితో దొరికిన వ్యక్తి సిద్ధంగా ఉన్నారా అంటూ సటైర్లు వేశారు. రాష్ట్రాన్ని దివాలా తీసిందని పదే పదే చెబుతున్న రేవంత్ కోట్లాది ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తున్నారని ప్రశ్నించారు. ఆ ప్రభుత్వాన్ని నడపలేనప్పుడే ఇలాంటి కల్లబొల్లి మాటలతో మభ్యపెడతారని రెడ్డికా సీఎం రేవంత్ కు కేటీఆర్ ఎక్స్ వేదికగా కూడా సవాలు చేశారు. ఇద్దరిపైన కూడా విచారణ, ఏసీబీ విచారణ జరుగుతోంది. నేను లై డిటెక్టర్ టెస్ట్ కు సిద్ధము, సో మీరు కూడా సిద్ధమా అంటూ కూడా రేవంత్ కు కేటీఆర్ ట్వీట్ చేయడం జరిగింది. సో సవాలు వేయడం జరిగింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఎవే స్వామి అందిస్తారు. స్వామి,
అంటే మరోసారి ఏసీబీ ముందుకు కేటీఆర్ రావాలని చెప్పి నోటీసు ఇచ్చిన నేపథ్యంలో ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ఒకవైపు ఈ స్పందనలో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ సవాల్ విచారు. ఇద్దరం న్యాయమూర్తి సమక్షంలో లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా అంటూ రేవంత్ రెడ్డి కేటీఆర్ సవాల్ విచారు. మరోవైపు మీడియా కూడా ఈ లై డిటెక్టర్ పరీక్షకు రెడీగా ఇద్దరం ఉందాం, పాల్గొందామని చెప్పేసి కూడా ఒకవైపు ఈ ట్వీట్ లో పేర్కొన్నారు. ఫార్ములా ఈ కేసులో సోమవారం ఉదయం దర్యాప్తుకు హాజరవ్వాలని చెప్పేసి నోటీసు వచ్చిన నేపథ్యంలో కేటీఆర్ స్పందించారు. 44 కోట్ల బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ఇది మంచి డీవియేషన్ అయ్యాయి. ఒకవైపు ఫారెన్ సంబంధించినటువంటి మనీకి సంబంధించి ఫారెక్స్ రూపంలో దీన్ని అక్రమంగా తరలించాలనేది కూడా ఇందులో ప్రధానంగా ఆరోపణగా ఉంది. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా నేను ఏసీబీ ముందు హాజరవుతాను, పూర్తిగా సహకరిస్తానని చెప్తూనే గతంలో నేను బ్యాగులతో దొరకలేదు, ఏసీబీకి దొరకలేదని చెప్పేసి గతంలో ఆ ఓటుకు నోటు కేసుకు సంబంధించిన విషయాన్ని పరోక్షంగా Revanth Reddy పైన ప్రస్తావిస్తూ కేటీఆర్ ఈ ట్వీట్ చేయడం జరిగింది. నేను బ్యాగులతో దొరికిన దొంగను కాదు, నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధము, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను పూర్తిగా ఒకవైపు విధానపర నిర్ణయం తీసుకుని అధికారులకు ఆదేశాలు ఇచ్చాం తప్ప మేము ఎలాంటి తప్పు చేయలేదు, డబ్బులు ఎందుకు మేము వృధా చేస్తాము, పదే పదే డబ్బులు ఎందుకు వృధా చేస్తారని చెప్పేసి కూడా ఇందులో ట్వీట్ లో పేర్కొనడం జరిగింది. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి మరోసారి విచారణకు వస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగంగా సవాల్ విసిరారు. ఇందులో ఇద్దరం కూడా లై డిటెక్టర్ పరీక్ష ఎదుర్కొందామని చెప్పి సవాల్ చేశారు Himabindu.
Right Swamy, thank you, thanks for the updates.